జై vaarahi Mata. Welcome to my channel. ఈరోజు vaarahi అమ్మవారు మనకి ఏం చెప్పబోతున్నారో విందామండి. vaarahi అమ్మవారు, బిడ్డ, అమ్మవారి చెరుకుగడను తాకు. నీకొక రహస్యాన్ని, అంటే నీ జీవితంలో నేను రాసిన నీ తలరాతని, దీనిని ఎవరూ చెరపలేరమ్మా. ఇది నీకు మాత్రమే చెప్పాలి, రహస్యంగా విను అని అమ్మవారైతే అంటున్నారండి. మరి అమ్మవారు ఎందుకు అలా అంటున్నారో మనము అమ్మవారి మాటల్లోనే విందామండి. తల్లి, ఇది నేను రాసినది, దీనిని ఎవరూ చెరపలేరు, వినుబిడ్డ, నీకే అర్థమవుతుంది అని vaarahi అమ్మ మనకి ఒక సందేశాన్ని తీసుకువచ్చారండి. మరి vaarahi అమ్మ ఏం చెబుతున్నారో మనం vaarahi మాటల్లోనే విందామండి. తల్లి, నీవుగా ఏదీ కూడా చేయడం లేదు. నీకు ఏది జరిగినా మంచైనా చెడైనా సరే ఆల్రెడీ నేను రాసి పెట్టినదే. అలాంటిది నీ జీవితంలో జరిగే ప్రతిదానికి ఎందుకు నీవు దిగులు చెందుతున్నావు చెప్పు? నీ జీవితంలో ఎందుకు ఇలా జరుగుతుంది, దీనికి ముగింపు ఏమిటి అని నీ మనసు తెలుసుకోవాలని ఆరాటపడుతుంది కదా బిడ్డ. ఇప్పుడు అన్నిటికీ బదులు చెబుతాను విను, పరిష్కారం కూడా తెలుసుకో. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే ఎప్పుడూ చేసేలాగానే నీ పాపకర్మల వల్ల జరుగుతుందమ్మా. సరే, ఇప్పుడు నీకు వ్యతిరేకంగా ఎందుకు ఇన్ని విషయాలు జరుగుతున్నాయి, నీకు వ్యతిరేకంగా ఎందుకు ఇంతమంది ఉన్నారు అంటే అది వాళ్ళు చేస్తున్న కర్మలు తల్లి. వాళ్ళ వాళ్ళ కర్మలు పెంచుకుంటున్నారు. అందుకనే వాళ్ళ గురించి అస్సలు ఆలోచించకు. వాళ్ళు చేసిన పాపానికి వాళ్ళకి తప్పక దండన అనేది ఉంటుంది, వారు అనుభవించాల్సిందే. నీకు వ్యతిరేకంగా ఎవరైనా నీకు చెడు చేస్తే వాళ్ళకి thanks చెప్పు. ఎందుకు అంటే వాళ్ళు నీ పాపాలన్నీ తీసుకుంటున్నారమ్మా, నీకు కష్టాలు కలిగిస్తున్నారని వాళ్ళ మనసులో భావన, నీ కర్మను వాళ్ళు పంచుకుంటున్నారు అని వాళ్ళకి అర్థం కావటం లేదు. ఇవన్నీ కూడా నేను నీ జీవితంలో రాసినవే తల్లి, వీటిని ఎవరూ కూడా తుడపలేరు. సరే, చెడు మాత్రమే రాసిన నేను నీకు మంచి రాయనా చెప్పు, నీకు సంతోషం రాయనా చెప్పు, ఎలా వదులుతాను చెప్పు? కష్టాలు దాటిన తర్వాత వచ్చిన సుఖము బాగుంటుందమ్మా. నీ జీవితంలో ఇదివరకు ఏమి జరిగినా ఏమి జరగకపోయినా నేను పూర్తిగా వివరిస్తాను విను. నా బిడ్డ జీవితంలో ఏమి జరగబోతుందో నీ కళ్ళ ముందు ఉంచుతాను. నీ జీవితం ఎలా ఉంటుందని సూక్ష్మంగా తెలుపుతున్నాను. దేవుడు నీ చేతిలో పెట్టింది మనిషి లాక్కోవాలని చూస్తున్నారు. మనుషులు చెడు ఆలోచనలు ఆలోచించటం ప్రారంభించేశారు. ఇవన్నీ నేను చూస్తూనే ఉన్నా బిడ్డ. ఎవరు ఏమి చేస్తున్నా అన్నిటినీ నేను గమనిస్తూనే ఉన్నాను. కాబట్టి కర్మదోషాలు తొలగగానే నేను ఏమి చేయలేను బిడ్డ. కర్మదోషాలు తొలగంది కదా నేను ఏమీ చేయలేను బిడ్డ. మంచి చెడు అని చెప్పిన దాన్ని ఆలోచించలేరు. ఎవరో కొందరు మాత్రమే పాటిస్తున్నారు. వాళ్ళు పాటిస్తున్నారు, అది కూడా నేను చూస్తూనే ఉన్నా. ఇది ఇది మంచి, ఇది చెడు అని తెలిసినా కూడా చేస్తూనే ఉంటే తెలిసి చేసిన దాన్ని ఎవరూ దాన్ని మార్చలేరు. వాళ్ళకైన కర్మలు చేర్చి పెట్టుకుంటున్నారు అమ్మ. అందరి జీవితంలో మంచివాళ్ళు చెడ్డవాళ్ళు ఉంటారు. నా బిడ్డవైన నీవు నేను చెప్పిన మంచి దారిలో నడుస్తున్నావు కదా, చెడు జోలికి పోవటం లేదు. అందుకే నీకు ఇన్ని సందేశాలు, ఇన్ని మంచి మాటలు నీతో మాట్లాడడానికి స్వయంగా నేను వచ్చి నీకు చెబుతున్నాను. అయితే మంచి వాళ్ళు కష్టపడుతున్నారు, దీనికి తుది లేదా అని అడుగుతున్నావు కదా తల్లి. ఎప్పుడు నీవు అమ్మ అని నన్ను పిలిచావో అప్పుడే నీ కష్టాలకి ఫుల్ స్టాప్ పెట్టేశాను. నీకు మంచి ముగింపు ఉంటుందని అర్థం చేసుకో తల్లి. ముందు చెప్పిన విధంగా నన్ను అందరూ అంత ఈజీగా కొలవలేరు బిడ్డ. నా మాటలు అంత ఈజీగా వాళ్ళు వినలేరు. ఎప్పుడు ఎవరు నా మాటలు ఆచరిస్తారో వాళ్ళు మాత్రమే నన్ను పూజించగలరు. అమ్మ అని భక్తితో నన్ను పిలిచినప్పుడే వాళ్ళకి నా ఆగ్రహము అనేది ఇస్తాను. నువ్వు vaarahi బిడ్డవు, అయినా నీకు నా అనుగ్రహాన్ని అందించాను తల్లి. నీ జీవితంలో ఈ మనుషులు ఆడే ఆటను ఇక ఆట కట్టిస్తాను. తర్వాత నీ జీవితంలో నా లీలలు అద్భుతాలు చూపిస్తాను. నీతో బంధం కావాలనే నేను నీకు ఇన్ని మాటలు చెబుతున్నాను. నీ దగ్గరికి వచ్చి ఇన్ని సందేశాలు అందిస్తున్నాను. కాబట్టి నువ్వు vaarahi బిడ్డవు. నీతో బంధం ఎప్పుడు ఇలాగే ఉంటుందమ్మా. నీతో మాట్లాడుతున్నాను కదా, లేకపోతే వాళ్ళలాగే నిన్ను కూడా చూస్తూ ఉండేవాడిని కదమ్మా. నేను అలా చేయలేదే, నీ మీద ప్రేమ ఉండబట్టి నీ vaarahi అమ్మను నేను నీ దగ్గరికి వచ్చాను. నీకు మంచి చేయాలనే నమ్మకమైన బోధలు నీకు బోధిస్తున్నాను. నీ జీవితంలో ఇక మంచి మాత్రమే జరుగుతుంది, అంతా మంచే జరుగుతుంది తల్లి. ఇదే నేను నీకు రాసిన రాత, దీన్ని ఎవరూ మార్చలేరు. నమ్మకంతో ఉండు బిడ్డ. ఎందుకంటే నీ vaarahi అమ్మని ఎల్లవెల్లా నేను నీకు తోడు ఉంటాను. ఈరోజు నీకు నేను ఉండగా, vaarahi అమ్మ అనగా నేను ఉండగా నీకు భయం ఎందుకమ్మా? నువ్వు నిశ్చింతగా ఉండు. నీ జీవితంలో అన్నీ కూడా మంచే జరిగేలాగా నేను చేస్తాను తల్లి. నేను చెప్పిన మాటలు విను, తప్పకుండా నీ జీవితంలో అంతా మంచి జరిగేలాగా నేను చూసుకుంటానమ్మా. ఈ నవరాత్రుల్లో తప్పకుండా అమ్మవారిని కొలువమ్మా. ఎందుకు అంటే ప్రతి ఆడదానిలోనూ కూడా అమ్మని చూడవచ్చు, అలాగే దైవత్వమైన దైవ అమ్మని కూడా చూడవచ్చు. కాబట్టి ఈ నవరాత్రుల్లో ఈ అమ్మవారిని తప్పకుండా కొలువు, నీ జీవితం అంతా కూడా మంచిగా ఉంటుంది తల్లి అని vaarahi అమ్మవారైతే మనకి మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ సందేశం అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై vaarahi మాత, జై జై vaarahi మాత.